సాంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ కని విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభవకానికి అంతమైన కళ్యాణ వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పాటు టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్క్ చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కాన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ అవుటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చల్ జిల్లా